ఈ వ్యక్తి ఫుడ్ ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. వెంటనే ఆ వ్యక్తి మాయా గడియారం తీసుకుని సమయాన్ని ఆపేసి, ఇప్పుడు నా టైం వచ్చింది, అతన్ని వెనక్కి రప్పిస్తాను అని చెప్పి గడియారంలో ఉన్న టైం ని రివర్స్ లో తిప్పుతాడు. అతను వెనక్కి వస్తాడు. ఈ వ్యక్తి అతనితో నువ్వు ఫుడ్ ని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, ఈ ఫుడ్ మొత్తం నేనే తినేస్తాను అని చెప్పి అతని దగ్గర ఉన్న ఫుడ్ మొత్తం టేబుల్ పైన పెట్టుకున్న తర్వాత అతను గడియారం తీసుకుని టైం ని నొక్కుతాడు. ఈ వ్యక్తి ఫుడ్ ని చూసుకోకుండా వెళ్ళిపోతాడు. అతని పక్కనున్న వ్యక్తి ఈ ఫుడ్ మొత్తం ఇక్కడికి ఎలా వచ్చింది అని అడుగుతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి ఆశ్చర్యపోయి ప్లేట్ మీద ఫుడ్ ని చూసుకుంటాడు. కానీ ప్లేట్ పైన ఫుడ్ ఉండదు. అంతలోనే పక్కనున్న వ్యక్తి వెయిటర్ నా బిల్లుని తీసుకుని రా అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి వెళ్తూ వాళ్ళ టేబుల్ మీద ఉన్న ఫుడ్ ని చూసి వీళ్లకు ఫుడ్ ఎలా వచ్చింది అని అనుకుని వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఇది ఒక మాయా గడియారం, దీంతో సమయాన్ని ఆపేయొచ్చు అని చెబుతాడు. ఈ వ్యక్తి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆ గడియారంతో సమయాన్ని ఎలా ఆపుతావు అని చెబుతాడు. ఈ వ్యక్తి నీకు తర్వాత చూపిస్తాను, కానీ ఈ ఫుడ్ ని తిందాం పదా అని చెబుతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్లి ఇదిగో సార్ మీ బిల్లు అని చెబుతాడు. ఈ వ్యక్తి బిల్లుని తీసుకుని అతనికి డబ్బులు ఇచ్చి 2000 టిప్పుగా ఉంచుకో అని చెబుతాడు. అతను డబ్బులన్నీ తీసుకుని thank you sir అని చెబుతాడు. ఈ వ్యక్తి వాళ్ళని చూసి ఆ డబ్బులు ఎలాగైనా తీసుకోవాలి అని అనుకుని మాయా గడియారాన్ని తీసుకుని సమయాన్ని ఆపేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.